వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలో కాంగ్రెస్, సిపిఎం, వైఎస్ఆర్సీపీ ఇతర వామపక్షాల ఆధ్వర్యంలో బంద్ సందర్భంగా రాస్తారోకో నిర్వహించారు. హైదరాబాద్ బీజాపూర్ అంతర్రాష్ట్ర రహదారిపై పరిగి టెలిఫోన్ ఎక్స్చేంజ్ వద్ద బైఠాయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ప్రజలు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవటం లేదని వామపక్షాలు ధ్వజమెత్తారు.
పరిష్కరించాలి కరెన్సీ సమస్యను వెంటనే, పరిష్కరించాలి కరెన్సీ సమస్యను వెంటనే. ప్రకటనలు ఇస్తుంటే మేము ప్రశ్నిస్తున్నాం ముఖ్యమంత్రిని ఈటల రాజేందర్ని, ఏ విధంగా మీరు శాసనసభతో ఆమోదం పొందినారో, బడ్జెట్ కుదింపులు చేస్తున్నారో, మళ్ళీ మీరు శాసనసభ సమావేశం పెట్టండి. ఈ విషయం మిమ్మల్ని ప్రశ్నించడానికి 1వ తేదీ రోజు సిఎల్పి కార్యదర్శిగా నేను అసెంబ్లీ ప్రాంగణం లోపల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులందరితో కూడా మేము సమావేశం పెట్టి ప్రభుత్వాన్ని నిలదీయాలి, వెంటనే అసెంబ్లీ సమావేశాలు పెట్టాలి. మీరు ఏ విధంగా మీరు కేంద్ర ప్రభుత్వ ఒత్తిడికి మీరు తలొగ్గినారో ఈ యొక్క విషయాన్ని ప్రజానికానికి తెలియజెప్పాలి. అదేవిధంగా రంగారెడ్డి
ఈరోజు వామపక్షాలు అదేవిధంగా కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో పరిగిలో గత బీజేపీ ప్రభుత్వము ఏదైతే కరెన్సీని రద్దు చేసిందో ఈ కరెన్సీ రద్దును దీన్ని సరైంది కాదు. ఈ కరెన్సీ పాత కరెన్సీని ఈ నెల 31 తారీఖు వరకు, డిసెంబర్ 31 తారీఖు కొనసాగించాలని, వెంటనే ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలని ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు మిగతా పార్టీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పరిగిలో వామపక్షాలు, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఎలా ర్యాలీ నిర్వహించి ధర్నా చేస్తున్నాము. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఏదైతే నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తానని, అదే రకంగా ఉద్యోగాలు కల్పిస్తామని, ఏదైతే స్విస్ బ్యాంక్లో ఉన్న కొన్ని ఖాతాలు 15 లక్షలు ఒక్కొక్క బీపీఎల్ కార్డు ఉన్న వారికి వేస్తామని ఏదైతే హామీలు ఇచ్చిండో ఈ హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. అమలు కాని ఎడల ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వాస్తవంగా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత సమయంలో 5 రాష్ట్రాల్లో ఎన్నికలు వచ్చినాయి. ఈ సమయంలో బీజేపీ ప్రభుత్వం గడ్డు పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిని అధిగమించాలని ఏదో ఒక కొత్త పథకం చేయాలని ఈరోజు కరెన్సీని రద్దు చేసి ఇలా దేశంలో ఉన్నటువంటి 120 కోట్ల జన ప్రజలకు ఇలా ఇబ్బందులు కలిగించిండు. ఇది సరైనది కాదు. ఈరోజు ఇలా వైద్యం కానీ విద్య కానీ ఏదైతే ఎమర్జెన్సీ ఉన్నాయో వాళ్ళ ప్రజలు కూడా ఇలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది సరైన మార్గం కాదు. దీన్ని మేము